ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. బ్యాంకు ఖాతాదారులకు కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. బ్యాంకు ఖాతాదారులకు బ్యాంకులో ఖాతా ఉన్నా, మ్యూచువల్ ఫండ్స్లో మదుపు చేస్తున్న, ఆర్థిక ఇతర ఆర్థిక కార్యకలాపాలు సజావుగా జరగాలన్నా కేవైసీ మీ ఖాతాదారుల గురించి తెలుసుకోండి, వివరాలు తెలియచేయడం తప్పనిసరి. కస్టమర్ల ఖాతాకు భద్రత పెంచడంతో పాటు మోసాలను నివారించడంలో భాగంగా బ్యాంకులో కేవైసీ వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని కోరుతూ ఉంటాయి. ఈ ప్రక్రియను ఎలా పూర్తి చేయాలో తెలియక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రస్తుతం అనేక బ్యాంకులు తమ కస్టమర్లకు కేవైసీ వివరాలు ఆన్లైన్లోనే అప్డేట్ చేసుకునే సదుపాయాన్ని అందిస్తూ ఉన్నాయి. బ్యాంకు పోర్టల్లోకి వెళ్ళి సులువుగా కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. బ్యాంకును బట్టి ఈ ప్రక్రియలో చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి. అయితే కొన్ని ప్రధాన బ్యాంకులు చూసుకుంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూసుకున్నట్లయితే ఎస్బీఐ ఆన్లైన్ బ్యాంకింగ్లో పోర్టల్లోకి లాగిన్ అయిన తర్వాత my accounts and profile section కింద కనిపించే అప్డేట్ కేవైసీపై క్లిక్ చేయాలి. ఎస్బీఐ అకౌంట్ను ఎంచుకొని నెక్స్ట్ పై క్లిక్ చేసి మీకు సంబంధిత పత్రాలను అప్లోడ్ చేయాలి. ఎస్బీఐ వారు అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు అయితే హెచ్డిఎఫ్సిలో రీ ఈకేవైసీని వెబ్సైట్లోనే సులువుగా చేసుకోవచ్చు. పోర్టల్లోని వ్యక్తిగత విభాగంలో దీనికి సంబంధించిన లింక్ అయితే ఉంటుంది. లేదంటే బ్యాంక్ నుంచి సంబంధిత ఫారాన్ని డౌన్లోడ్ చేసుకొని వివరాలు నింపి పత్రాలు జోడించి దగ్గరలోనే బ్యాంక్ శాఖ అయితే అందించాలి. లేదంటే నేరుగా బ్యాంక్ శాఖలో కూడా అందించవచ్చు. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ చూసుకుంటే ఐసిఐసిఐ నెట్ బ్యాంకింగ్ పోర్టల్లో లాగిన్ అవ్వాలి. ఒకవేళ మీ కేవైసీ అప్డేట్ చేయాల్సి ఉంటే స్క్రీన్ పైనే చూపిస్తూ ఉందన్నమాట. అక్కడ కనిపించే ఆథరైజేషన్ బాక్స్ టిక్ పై చేసి అంటే టిక్ చేసి నెక్స్ట్ మీరు త్రూ డాక్యుమెంట్స్ అప్లోడ్ అనేది ఎంచుకున్నట్లయితే వివరాల్లో ఏమైనా మార్పులు ఉంటే వాటిని అయితే అప్డేట్ చేసి పాస్ అక్కడ పాన్ కార్డ్ని అప్లోడ్ చేయాలన్నమాట. సో వివరాలు అయితే సరిపోతాయి. ఇక కెనరా బ్యాంక్ చూసుకుంటే లాగిన్ వివరాలతో కెనరా బ్యాంక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వగానే సర్వీసెస్ కింద కనిపించే రీ ఈకేవైసీపై క్లిక్ చేసి వివరాలు అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో ఎస్ బ్యాంక్ చూసుకుంటే బ్యాంక్ పోర్టల్లో లాగిన్ అవ్వగానే రీ ఈకేవైసీ పాపప్ అయితే ఉంటుంది. ఆధార్ అథెంటికేషన్తో కేవైసీ పూర్తి చేయొచ్చు. చిరునామాలో ఏమైనా మార్పులను చేసుకోవచ్చు. పాస్పోర్టు, పాన్ కార్డు, ఆధార్, భారత ప్రభుత్వం జారీ చేసిన ఈ Aadhaar letter, driving licence, voter I D, NREGA జారీ చేసిన జాబ్ కార్డులను కూడా చిరునామా ఐడి ప్రూఫ్లుగా కూడా అంగీకరిస్తారు. సో ఈ విధంగా మీరైతే ఈ కేవైసీ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది బ్యాంకు ఖాతాదారులకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.